హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో ఏంటంటే వినాయక చవితికి మేము పూజ చేయడానికి అయితే బొమ్మ ఇచ్చున్నామండి. బొమ్మ పూజకు కావాల్సిన సామాన్లు తెచ్చుకున్నామండి. అవేంటో ఒకసారి అయితే చూసేద్దామండి. ఇవి ఫస్ట్ ఫస్ట్ వినాయకునికి వస్త్రాలండి. రెండు తెల్లవి కండువాలు అయితే తీసుకొచ్చాము. తర్వాత రెండు జాకెట్ ముక్కలు కావాలన్నారు, రెండు జాకెట్ ముక్కలు కూడా తీసుకొచ్చాము. తర్వాత ఏంటంటే పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, నూనె, కడ్డీలు అవన్నీ ఉన్నాయండి. పూజకు కావాల్సినవన్నీ, పంచదార, చెక్కలు, నెయ్యి, చందనం అంట, కర్పూరం, అఖండ వ్యక్తి. ఇవి గుళ్ళో ఇచ్చారండి పూజ సామాను. గ్లాసులు. వినాయకుడికి ఇష్టమైనది పాల తాలికలు అంటే పాల తాలికలు చేసి వీటిలో పెడదామని ఇదైతే తీసుకొచ్చాము. ఇది సామాను. ఇది సేమియాలోకి జీడిపప్పు అండి. ఇది ఎండుమిరపకాయలు పులిహోరలోకి. వచ్చి పచ్చెనగపప్పు పులిహోరలో. సేమియాలు, సేమియా చేయడానికి అండి. మూడు రకాలు నాలుగు రకాలు అనుకున్నాము. ఇదేంటంటే పాల తాలికలు, పులిహోర, గుగ్గిళ్ళు, వడపప్పు, గారెలు. వీటికి కావాల్సిన సామాన్లు ఇవన్నీ.
లక్ష్మి.
ఇవి వచ్చేసి తెల్ల తెల్ల శనగలు 2 కేజీలు అండి. ఇది ఒక కేజీ, ఇంకొక కేజీ ఏమో. ఇవేమో కొబ్బరి చిప్పలు, పసుపు. ఇవి పానకంలోకి మిరియాలు, పులిహోరలోకి చింతపండు. ఇంకా ఉంది, అంతే చాలు. 2 కేజీలు చింతపండు.
తిరగమూత దినుసులు. ఇది సేమియాలో ఫుడ్ కలర్ అండి, రంగు కోసం బాగుండడానికి. కుంకుమ, కొబ్బరికాయలు, బెల్లం. ఇది వడపప్పుకి సాయిపప్పు. ఇది వేరుశనగ పప్పులు అర కేజీ, తిరుగుమతల్లోకి, పులిహోరలోకి. పంచదార, బెల్లం, కొబ్బరికాయలు. ఇవన్నీ మనం పక్కన పెట్టుకున్నాం. ఇది నానేసుకున్నాం. ఇప్పుడు పెట్టుకోవాలి. పులిహోరలోకి కొత్తిమీర అండి. తర్వాత ఇవి 5 రకాల పళ్ళు కావాలని చెప్పారు. 5 రకాల పళ్ళు అయితే తీసుకున్నాము. యాపిల్, గ్రేప్స్, దానిమ్మ, బత్తాయి, స్వీట్ కార్న్, 5 రకాలు అయితే తీసుకున్నాము. తర్వాత పులిహోరలోకి కేజీ పచ్చిమిరకాయలు, కేజీ ఏమో క్యారెట్ తీసుకున్నాను. రైస్ కొనుక్కొచ్చాము. ఇవన్నీ పూజా సామాన్లు అన్నీ మొదలు పెట్టాలి. పని మొదలు పెట్టి పని చేసుకోవాలి. ఇవి నానబెట్టాలి, ఇవి తొడియాలు ఉలవాలి, చింతపండు నానేయాలి, సాయిపప్పు నానబెట్టాలి, బెల్లం దంచి అది ఉడకబెట్టాలి బెల్లం రేపటికి. చాలా పనులు ఉన్నాయండి. కొంచెం సాయం చేయొచ్చు కదా ఎవరైనా వచ్చి మాకు. ఉదయాన్నే బ్రాహ్మణులు పంతులు గారు వస్తారంట, ఉదయాన్నే వచ్చేసేయమన్నారు పూజ దగ్గరికి. పచ్చిమిరపకాయలు కూడా ఒలిసి పెట్టేసుకున్నానండి, రేపటికి ఇబ్బంది లేకుండా. బెల్లం కూడా దంచేసుకుంటాను. బెల్లం కూడా దంచేసుకుని పొయ్యి మీద వేడి చేసేసుకుంటే రేపు కలిపేసుకోవచ్చు పానకానికి, బాగుంటుంది, ఈజీగా అయిపోద్ది అప్పుడు కష్టపడకుండా. అప్పుడప్పుడు అంటే ఉదయాన్నే కదా పూజ, 9ంటికి స్టార్ట్ అయిపోద్ది. అప్పటికి అన్నీ రెడీ చేయాలంటే చాలా కష్టం కదా, అందుకని ముందు రోజే చేసి పెట్టేసుకుంటే అన్నీ మనకి ఈజీగా ఉంటుంది.
సరే అండి, బాయ్ బాయ్. నచ్చితే లైక్ చేయండి. చింతపండు అయితే నానబెట్టుకున్నామండి పులిహోరకి. పొద్దున్న పెడతా గంట అవుతుంది కదా. ఇప్పుడు నానబెట్టుకుని గుజ్జు తీసి పెట్టుకుంటే, ఉడకేసి గుజ్జు తీస్తే అయిపోద్ది. తెల్లారి పొద్దున్నే కలుపుకోవడమే. కాసేపు నానబెడితే గుజ్జు అంతా వచ్చేస్తుంది. తర్వాత సాయిపప్పు, వడపప్పు. ఇవి మిరియాలు, ఇవి కూడా దంచి పెట్టేసుకున్నాం. జీడిపప్పు.
యాలక్కాయలు కనిపి యాలక్కాయలు పడుతుంది. Bye bye.